అప్పుడు ఇద్దరిలో ఒకడు ఇప్పుడు ఒకడు నీ ముందు పోయాడు. వీడు గజ్జన్మలో వీడి పేరు హిరణ్యకశిపుడు, వీళ్ళ అన్న పేరు హిరణ్యాక్షుడు. ఆ హిరణ్యాక్షుడు స్వామి చేతిలో మరణించాడు. మరణించగానే ఇతడు చాలా బాధపడ్డాడు. బంధువులు బాధపడుతుంటే వేదాంతం చెప్తాడు తెలుసా, మనుషులు వచ్చి పోతుంటారు, వాళ్ళ గురించి పట్టించుకోకూడదు, ఇంత వేదాంతం వాళ్ళకి చెప్పేసి ఎలాగైనా సరే విష్ణువును అట్టుపెడతాను వచ్చాడు. అంటే ఇతరులకు ఓదార్చడానికి వేదాంతం, ఇంకోటి చెప్పడానికి ఎక్కడి నుంచి వస్తుంది? నీకు చెప్పేటంత వాళ్ళం కావు, కానీ కొంచెం మనస్సుని భావించుకో, ఎందుకు వీడికి దుఃఖం రాలేదు కనుక. కానీ వాళ్ళని ఓదారుస్తాడు, వీడికి వస్తే వాడికి తెలుస్తుంది. అంటే వీళ్ళు అజ్ఞాన దుర్మార్గులు కాదు, జ్ఞాన దుర్మార్గులు. తెలిసిన వాళ్లే, సామాన్యులు కాదు. మామూలు పండితులు అండి హిరణ్యకశిపుడు, ఆయన తపస్సు చేశాడు కదా, తపస్సు చేశాడు ఎంత జ్ఞానం ఉండాలి. అప్పుడు ఎలాగైనా సరే హరిని దెబ్బతీయాలి, దేవతల్ని దెబ్బతీయాలి, వాళ్ళే మన శత్రువులు కదా, నాకు ప్రస్తుతం ఉన్న రాక్షస బలం సరిపోదు, తపస్సు చేసుకొస్తాను అని తపస్సుకు బయలుదేరాడు. బహుకాలం తపస్సు చేశాడు. తపస్సుకు బలంగా బ్రహ్మదేవుడు విధాత కనబడితే ఏం కావాలన్నాడు? అజరత్వం అమరత్వం కావాలన్నాడు. ఇక్కడ అది నాకే లేవు, నీకెక్కడ ఇస్తానన్నాడు ఇక్కడ. ఎందుకంటే నేను కొన్ని కల్పాలకి వెళ్ళిపోతా, ఇంకేదైనా కోరుకో అన్నాడు. ఆలోచించాడు. ఈ బ్రహ్మ తలకాయని మించి తలకాయతో ఆలోచిద్దాం అనుకున్నాడు. చావు తప్పించుకోవడానికి చావు తెలివితేటలు చూపిస్తున్నాడు ఇక్కడ. ఎంత గొప్పగా మాట్లాడుతుంటే, గాలిం కుంభిని అగ్ని నంబువల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ తమ ప్రబల భూరిగ్రాహ రక్షోమృగ వ్యాళాదిత్య నరాది జంతుకలహ వ్యాప్తిన్ సమస్తాస్త్ర శస్త్రాళిన్ మృత్యువు లేని జీవనము లోకాధీశ ఇప్పింపవే. ఇది అండి తెలివిగా అడిగాడు. గాల్లో కానీ నేలలో కానీ పగలు కానీ రాత్రి కానీ వెలుగులో కానీ చీకట్లో కానీ ఇంట కానీ బయట కానీ ప్రాణం ఉన్నవాటి చేత కానీ ప్రాణము లేని వాటి చేత కానీ శస్త్రాస్త్రాల చేత కానీ మరణం లేని జీవితం ఇవ్వు. ఇంకేమైనా ఉన్నాయా? అన్నీ రెండే రెండే పరిశీలించండి ఇక్కడ. ఇటుగా నటుగా నటుగా ఇటు కానీ ఉంటే రెండే ఉంటాయి. అందుకు రెండిట్లో చావకూడుతున్నాడు. ఎంత తెలివైనవాడు రెండు బాబోయ్. అయితే వెలుగు లేక చీకటి, అయితే ప్రాణం ఉన్నవి లేదా ప్రాణం లేనివి, అంతే కదా. అది తెలివితేటలు అనమాట. అంటే ద్వంద్వములయందు మరణించరాదు. ఆ జీవుడి లోపల ఏదో కోరిక, ద్వంద్వాతి స్థితిలో వెళ్ళిపోవాలి. ఏదో ఆలోచిస్తే గాఢంగా ఉంది కదా, ఏదో ఉంది అందులో, అంత ఆలోచిస్తే చాలు. ఇక్కడ మొత్తం రెండిట్లో మరణించకూడదు అనుకున్నాడు. సరే, బ్రహ్మగారు కొంత అర్థమైంది కానీలే అని శాంక్షన్ చేసాడు, వెళ్ళిపోయాడు ఆయన. ఇంకా విజృంభించాడు ఈయన. అలాంటి హిరణ్యకశిపునికి నలుగురు పుత్రులు ఉన్నారయ్యా. ఆ నలుగురు పుత్రుల్లో ఒకడున్నాడు. వాళ్ళు హ్లాద, సుహ్లాద, అనుహ్లాద, ప్రహ్లాద. దీన్ని లాద, సంహ్లాద, సుహ్లాద, ప్రహ్లాద నలుగురిలో ఈ నాలుగో వాడు ఉన్నాడు. వాడు గొప్పదని చెప్తున్నారు. అతడున్నాడే, ఆయన ఇప్పుడు ప్రధానంగా చెప్పబడుతున్నాడు. బ్రహ్మణ్యశీల సంపన్న సత్యసంధో జితేంద్రియ ఆత్మవత్ సర్వభూతానాం ఏకః ప్రియసుహృత్తమః.
ముందు ఆయన గుణాలు చెప్పడం మొదలు పెడుతున్నారు. ఇంతవరకు ఏ భక్తుడి గురించి చెప్పినా ఏదో గొప్పవాడు ఇవి అన్నారు, కానీ ఈయన గురించి చెప్పినప్పుడు విశేషంగా చెప్తున్నారు. ఎందుకంటే ఇంతవరకు చెప్పిన భక్తులు కథలు ఒకే ఎత్తు, ఈయన గారు ఒక్కరొక ఎత్తు అండి ఇక్కడ. అందుకే అటు ఇటు తీసుకెళ్ళి మధ్యలో పెట్టాడు ఆయన. మనం కూడా అనుకున్న దాంట్లో మధ్యలో ఉన్నాం. 21 రోజుల ప్రణాళికలో మధ్యలో ఉన్నాం. ఈయన మధ్యలోకి వచ్చాడు. ఈయన కూడా మధ్యలో అంటే హార్ట్, భాగవతానికి హృదయస్థానంలో ఉన్నాడు ఈ మహానుభావుడు ఇక్కడ. అదే శ్రీధరాచార్యులు వారు భాష్యం రచిస్తూ ఎవడు నృసింహోపాసకుడు కాడో వాడు భాగవతం అర్థం చేసుకోలేడు, భగవంతుడిని అర్థం చేసుకోలేడు అని చెప్పారు ఇక్కడ. అలాంటి స్వామికి సంబంధించిన ఘట్టం ఇది. అలాంటి నృసింహుని ప్రత్యక్షం చేయించగలిగే శక్తి ఎవడికి ఉంటుందంటే ఇలాంటి భక్తుడికి ఉంటుందయ్యా అన్నాడు ఇక్కడ. ఎంతవరకు ఉత్తమమైన పదవి కోసం తపస్సు చేసే వాళ్ళని చూసుకున్నాం, జ్ఞానం కోసం తపస్సు చేసిన వాళ్ళని చూసాం. అంటే ఆర్తో జిజ్ఞాసు అర్థార్థి అయిపోయారు. జ్ఞాని అయిన భక్తుడు కావాలి. ఆ భక్తుడు ఇప్పుడున్నటువంటి మహానుభావుడు ప్రహ్లాదుడు, జ్ఞాన భక్తుడు. భాగవతం ఆదర్శంగా ఏ భక్తిని చెప్తుందో దానికి ఉదాహరణ ప్రహ్లాదుడు. ఇది ఎలా చెప్పగలరంటే జ్ఞాన మార్గాన్ని చూపించిన ఆదిశంకర భగవత్పాదులు వారు విష్ణు సహస్రాది భాష్యం రచించేటప్పుడు తాను చెప్పగలుగుతున్న జ్ఞానంలో విష్ణు పురాణాంతర్గతమైన ప్రహ్లాదుడి మాటలు చెప్తారండి ఇక్కడ. అది గమనించుకోవాల్సిన అంశం. అచ్చం ప్రహ్లాదుడి మాటలు శంకర భగవత్పాదులు వారి మాటలు రెండు ఒకేలా ఉంటాయి. అంటే శంకరులు జ్ఞాన భక్తుడు, అందుకే పరమ వైష్ణవులైన ఆదిశంకరులు జ్ఞానరూపమైన భక్తులని తెలుస్తుంది ఇక్కడ ఈ రహస్యం. ఈయన బ్రహ్మణ్య శీల సంపన్న, మొదట్లోనే చక్కగా చెప్పారు. సచ్చీలం కలిగిన వాడు, వేదవేత్తల పట్ల తపస్సుల పట్ల భక్తి కలిగిన వాడు, ఇంద్రియ జయం కలిగిన వాడు, సత్యానికి కట్టుబడినటువంటి వాడు, సర్వ ప్రాణులకు ప్రియమైన వాడు. తనని ఎలా చూసుకుంటాడో సర్వప్రాణుల్ని అలాగే చూసుకుంటాడు. తనయందున కిల భూతములందునొక భంగి సమహితత్వంబున జరుగువాడు, పెద్దల పొడగన్న భృత్యుల కైవడి చేరి నమస్కృతుల్ చేయువాడు, కన్నుదోయికి అన్యకాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు. ఇతను గొప్పతనం చూడండి. తలయందు అఖిల భూతములందు నొక భంగి సమహితత్వంబున జరుగువాడు. అటు శుకయోగిందుల మాటల్ని అంత చక్కగా తెలుగులోకి తీసుకొచ్చారు మన పోతన గారు. తనలో ఇతరుల యందు సమబుద్ధితో ఉంటాడు, హితబుద్ధితో ఉంటాడు. ఇక్కడ సమబుద్ధి అంటే నువ్వు నేను సమానమయ్యా అని చెప్పి పనికిరాదు, 10 మందికి హితంగా ఉండగలగాలి. సమహితత్వంబున జరుగువాడు, పెద్దల పొడగన్నా భృత్యుల కైవడి చేరి నమస్కృతులు చేయువాడు. అంతేకాదు, కన్నుదోయికి అన్యకాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు. అప్పటికింకా పసివాడే, కానీ అది భవిష్యత్తులో కూడా ఎలా ఉంటాడో దాన్ని ఇక్కడ వర్ణించారు. తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనుల కావ చింతించువాడు. తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా చూస్తారో దీనుల్ని తాను అలా చూస్తాడట. ఇది చెప్పడం అర్థం ఏంటి?
తల్లిదండ్రులు పిల్లల నుంచి ఏం ఆశించకుండానే చేస్తారు. అలాగే ఇతరుల నుంచి ఏం ఆశించకుండానే వాళ్ళకు ఉపకారం చేసే స్వభావం కలిగిన వాడు. సముల ఎడ సోదర స్థితి జరుపువాడు, దైవతములంచు గురువుల తలచువాడు, లీలలందును బొంకులు లేనివాడు, లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడదిపా. పరిహాసానికి కూడా అబద్ధమాడట అటువంటి మహానుభావుడు. ఎన్ని గుణాలు చెప్తానయ్యా నేను, ఒక్కటే చెప్తా. సద్గుణంబులెల్ల సంఘంబులై వచ్చి అసురరాజు తన యునందు నిలుచు పాసి చనువు విష్ణుబాయని విధమున నెమ్మి తగిలియుండు నిర్మలాత్మ. సమస్త సద్గుణాలు ఆయన వద్ద ఉన్నాయి. ఎలాగంటే విష్ణువు వద్ద ఎలాగ అనంత కళ్యాణ గుణాలు ఉంటాయో అలా ఉన్నాయన్నాడు ఇక్కడ. అంటే స్వభావత సద్గుణాలు ఉన్నవాడని చెప్పడం ఇక్కడ. విష్ణు గుణాలు ఆ మధ్య బాగోలేడు కానీ ఈ మధ్య బాగున్నాడు అన్నట్టుండవు. స్వభావత గొప్పవాడు. సూర్యుడు ఆ మధ్య కాంతి లేదు కానీ ఈ మధ్య కాంతి ఉన్నాడు అంటామా అని స్వభావ సిద్ధం. అలాగే స్వభావత వచ్చేసింది కనుక ప్రహ్లాదుడు సహజ భక్తికి నిలువెత్తు ఉదాహరణ. భక్తి ముందు పుట్టి తర్వాత ఆయన పుట్టేట.